Hello hi, welcome to my channel Bhavani teacher. చూడండి, నేను సింపుల్గా మనకి పసుపు తయారు చేసుకునే విధానం చెప్తాను. నేను చేసే పద్ధతి అనమాట. జనరల్గా ఒక కిలో పసుపు అలా తెచ్చుకుని మనం మిల్లు పట్టించుకుంటే బాగుంటుంది. అయితే ఇమీడియట్గా మనకు కావాలి, ఆ రోజు మిల్లు క్లోజ్ చేసి ఉందనుకోండి, లేకపోతే అప్పటికప్పుడు మన దగ్గర పసుపు కావాలి అనుకున్నప్పుడు నేను ఏం చేస్తానంటే, తెచ్చుకున్న ఈ పసుపు కొమ్ములు ఉంటాయి కదా, ఒక హాఫ్ కిలోనో కిలోనో తెప్పించి ఇంట్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా అంటే నాణ్యమైన స్వచ్ఛమైన పసుపు అన్నమాట. ఏ ఏ మాత్రం ఎలాంటి కల్తీ లేని పసుపు మనకి కావాలంటే ఇలా చేసుకుంటే బెటరు. నేను మీకు నేను గత కొన్ని వీడియోస్లో చెప్పాను, అనుకోకుండా నాకు పసుపు అయిపోతే కనీసం కొమ్ములు కూడా దగ్గర లేని టైంలో నేను ఏం చేశానంటే బయట నుంచి కొంచెం పసుపు కొన్నాను అనమాట. ఆ కొన్న పసుపు వేసినందువల్ల వండిన డిష్లన్నీ కూడా ఒకలాంటి కలర్ వచ్చాయి, బ్లాక్గా, అంటే ఎల్లో షేడు బా డేక్షాలకు పట్టేసి అస్సలు ఎంత తోమినా వదలకుండా అలాగా, అంటే అది కలరు వేరే ఏదైనా కలిపి ఉన్న కలర్ అయ్యి ఉంటుంది. పసుపు అయితే కూర మాత్రమే పసుపుగా ఉంటుంది, మన డిష్లు మాత్రం పసుపుగా అవ్వన్నమాట, చక్కగా ఉంటుంది. అందుకని నాణ్యమైన పసుపు మనకి ఒరిజినల్ పసుపు కావాలి అనుకుంటే నేను చేసే పద్ధతి ఇది. ఎప్పుడు కూడా నేను బయట కొనలేదు, మొన్న మధ్య ఒక్కసారి కొన్నందువల్ల నా డిష్లన్నీ పాడైపోయినాయి, అన్నీ కూడా ఒకలాంటి కలర్ పట్టేసినాయి అనమాట. ఇప్పుడు చూడండి నేను ఎలా చేస్తాను. మీ దగ్గర చిన్న చిన్నవి కూడా ఉంటాయి కదా, అదే అల్లం దంచుకోవడానికి ఇలాంటి వాటిలో కూడా మీరు ఇలా కొట్టుకోవచ్చు. ఇలా ఇలా కొట్టేసి ఇలా కొట్టుకుని ఒక్క పది నిమిషాల పని. ఇలా కొట్టేసాం కదా, కొట్టిన దాన్ని చూడండి, అంతకుముందు మిక్సీ జార్లో కొంచెం పసుపు ఆడుకున్నాను, అందుకని కలర్ అలా ఉందన్నమాట. ఇలా వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ చిన్న ముక్క, అంటే కనీసం ఇవి మనం నాలుగైదు సార్లు చేసుకోవచ్చు. ఎందుకంటారా, ఒకేసారి ఓపికగా చేసుకుంటే వెల్ అండ్ గుడ్, లేదంటే అలా చేయలేని పక్షంలో మనం పసుపు చిటికెడంతా వేసుకుంటాము ఒక పూటకి, లేకపోతే ఒక స్పూన్ వాడతాం, అంతకంటే ఎక్కువ వాడం కదా. అందుకని మనకి కనీసం కొంత పసుపు దగ్గరుంటే మళ్ళీ మిగతాది తయారు చేసుకునే లోపు ఇది ఇలా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగే చేస్తున్నాను.
ఇలాగ కొంచెం నెమ్మదిగా ఇలా కొట్టేసుకుని, కలవం ఉంటే అండ్ ఇలాంటి కలవం మీ దగ్గర ఉంటే ఇలాంటి కలవంతో కొట్టచ్చు. లేదు మీ దగ్గర అల్లం మిరియాలు దంచుకోవడానికి చిన్న చిన్న రోళ్ళు కొనుక్కుంటున్నాం కదా ఈ మధ్య, నాకు ఉంది పైన, కాకపోతే ఇది ఎలాగో ఉంది కదా అని నేను దీనిలో దంచుతున్నాను అనమాట. ఇది ఇలా కొట్టేసుకుని చక్కగా ఇలా చిన్న మసాలాలు మిక్సీ పట్టుకునే దానిలో వేసుకుని కనీసం మనకి ఒక వారం రోజులకు సరిపడా అన్నా ఒకసారి చేసేసుకోవచ్చు. వారమే కాదు చాలా రోజులకు సరిపడా వస్తుంది దీనిలో మనం ఓపికగా కొట్టుకుంటే. కొంచెం ఇలా కొట్టేసుకుని ఈ మాత్రం బద్దకించకుండా ఉంటే మనకి పప్పు స్వచ్ఛ పసుపు స్వచ్ఛమైంది వస్తుంది అన్నమాట. చాలామంది ఏంటంటే అస్తమాటు బయటే కొంటారు. ఆ బయట కొన్న దానిలోనేమో రకరకాల కల్తీలు జరుగుతున్నాయి. దానివల్ల పసుపు మంచిది కానందువల్ల కూడా జుట్టు ఊడిపోతూ ఉంటుంది. చాలామంది గమనించారో లేదో, మరి పసుపు మంచిది కాకపోయినా కూడా మనకి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఇలా స్వచ్ఛమైన పసుపు అయితే మనకి చూడండి, కరోనా టైంలోనూ పసుపు వాడాలి, శొంఠి వాడాలి, అల్లం వాడాలి అని చెప్పేవారు కదా. ఆ పసుపు బయట కొన్న పసుపు వాడినందువల్ల మనకు ఉపయోగం ఏమి ఉండదు. ఇలాగా స్వచ్ఛమైన పసుపు అయితేనే మనకి ఉపయోగం ఉంటుంది అన్నమాట ఏదైనా. అందుకని కొంచెం కష్టం అనుకోకుండా ఇలాగ కొన్ని కొమ్ములు చక్కగా దంచి పెట్టుకుని ఆ మిక్సీ పట్టుకుంటే మనకి ఎంతో చక్కటి పసుపు వస్తుంది. మనం చెప్తున్నాను కదా, కర్రీలో కానీ లేకపోతే పులిహోరలో కానీ దేనిలో వేసుకున్నా ఒక పావు చెంచా వేసుకుంటాము, లేకపోతే చిటికెడు వేసుకుంటాం. ఇంకా మరీ ఎక్కువ ఒక పది మంది ఉన్న పెద్ద ఫ్యామిలీలో అయితే రోజుకు ఒక ఒక స్పూన్ పసుపు మాత్రం పడుతుంది, అంతకు మించి పట్టదు కదా. అలాంటప్పుడు మనం కల్తీ పసుపు వాడడం కంటే ఇలా చేసుకోవడం మంచిది కదా. ఇలా కొట్టేసుకొని చక్కగా, అంటే ఇలా ఎందుకు కొట్టాలంటే బ్లేడులు పాడవకుండా ఉండాలంటే ఇలా కొట్టుకోవాలన్నమాట. కొంచెం ముక్క చెక్కగా కొట్టేసుకుని వేసుకోవచ్చు, కానీ ఇలా కొంచెం మెత్తగా కొట్టుకుంటే ఆ మిక్సీ జార్ బ్లేడు పాడవకుండా ఉంటుంది. అందుకని కొంచెం ఇలా మెత్తగా కట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ మనకి గట్టిగా టెన్ మినిట్స్లో మొత్తం మనం ఇలా చేసేసుకోవచ్చు. మీకు చూపిస్తాను ఎలాగ అయ్యిందో చూపిస్తాను. అంటే ఇమీడియట్గా కావాలన్నా సరే మనం ఇలా చేసుకోవచ్చు అన్నమాట. కొనే పసుపు అస్సలు వాడకండి దయచేసి. కారం కానీ పసుపు కానీ ఇలాంటివి కొన్నవి వాడొద్దు, ఎందుకంటే దా వాటి మూలంగానే రకరకాల క్యాన్సర్లు వస్తున్నాయి.
చూడండి, ఎంత ఎంత తీసాను కదా. ఇప్పుడు నేను మిక్సీ ఆడి చూపిస్తాను. చూడండి, మూతకి ఎంత స్మూత్గా ఉన్న పసుపు అంటుకుంటుంది. మిగిలిన పసుపు ఇదిగో ఇలా చూసారా ఎంత వచ్చిందో. దీన్ని మనం ఒక బాటిల్లో వేసుకుంటే ఇది చూడండి, ఇంత ఈ మాత్రం ఒక పది నిమిషాలు నేను చితకొట్టిన పసుపు కొమ్ములతో ఇంత పసుపు వచ్చింది. ఇదంతా మనం వెంట వెంటనే వాడేయం కదా, కాళ్ళకు రాసుకున్నా కర్రీల్లో వేసుకున్నా సరే చాలా రోజులు వస్తుంది. ఇది చూపిస్తాను నేను. నేను లాస్ట్ సండే ఇలాగే ఆడుకున్నాను అనమాట. ఇలాగా పసుపు ఇప్పుడు ఎలాగైతే కల్వంలో ఇవి కొమ్ములు చితక్కొట్టి ఇలా చిన్న మిక్సీ జార్లో వేసి ఆడుకున్నానో అలాగే ఆడాను. అయితే వారం అయినప్పటికీ కూడా నాకు ఆ మాత్రం మిగిలింది. నేను ఈ ప్రొసీజరు మీకు చూపించడానికి ఇప్పుడు మళ్ళీ అంటే రియల్గా నాకు ఇంకా ఇది ఇంకో వారం కూడా వచ్చేస్తుంది. ఈ పసుపు ఉన్న పసుపు ఇంకా వారం కూడా వచ్చేస్తుంది. అయితే నేను ఇప్పుడు ఎందుకు చేశానంటే మీకు రెసిపీ అంటే నేను చేసిన విధానం మీకు చెప్పుదాం అన్నట్టు నేను ఇప్పుడు మళ్ళీ ఈ కొమ్ములు దంచి ఇలా మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు నేను దీనిలో వేసేసుకుంటాను. ఇది చాలా కాలం వస్తుంది కదా మనకి, మీకు తెలుసు కదా పసుపు. మరి మనం ఏమంతా ఎక్కువ ఎక్కువ అయితే వాడం. చూసారా ఇంత పసుపు వచ్చింది. ఇప్పుడు ఇదిగో ఈ కొమ్ములన్నీ ఉన్నాయి కదా, ఇవి మళ్ళీ అయిపోయే వరకు నేను ఇలాగే ఇదిగో ఇన్ని కొమ్ములు ఇన్ని కొమ్ములు తీసుకుంటే మనకి వారం పది రోజులు సరిపడా పసుపు వచ్చేస్తుంది అన్నమాట. అందుకని మీరు దయచేసి కొనొద్దు, బయట పసుపులు కొనొద్దు. కారం కూడా పసుపు కారం లాంటివి కొనకూడదు. వాటిలో రకరకాల కలిపేస్తున్నారు, అవి కెమికల్స్ కలపడం వల్ల మనకి క్యాన్సర్లు రకరకాల ఎన్ని రకాల క్యాన్సర్లు వస్తున్నాయి, చాలా భయంకరమైన క్యాన్సర్లు వస్తున్నాయి. ఇలా చిన్న చిన్న కొంచెం కొంచెం ఓపికగా మనం చేసుకోవడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉంటామన్నమాట. అందుకని నేను పని కట్టుకుని ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నాను. చూసారా ఎంత పసుపు వచ్చిందో. ఇది మరి చాలా కాలం వస్తుంది కదా, ఎంత కొంచెం ఫ్రీక్వెంట్గా అంటే వాడేసే వాళ్ళమైనా ఇది చాలా రోజులు అంటే ఓ పది రోజుల పైనే వచ్చేస్తుంది కదా. అప్పుడు మళ్ళీ కొద్దిగా కొమ్ములు చితక కొట్టుకుని ఇలా చేసుకుంటే మనకి స్వచ్ఛమైన ప్యూరు పసుపు వస్తుంది అన్నమాట. ఈ మిగిలిన వాటిని నేను మరొకసారి ఉపయోగిస్తాను. ఓకేనా. కొమ్ములు ఇలా తెచ్చి పెట్టుకుంటే చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పసుపు మనం ఇంట్లో ఆడుకోవచ్చు అనమాట. ఓకేనా. అంటే పిండి అవి ఏంటది తయారు చేసుకునే మిషన్లే కొనక్కర్లేదు. ప్రస్తుతానికి మనకి టెంపరీగా ఉపయోగించుకోవడానికి ఇలాంటి చిన్న జార్లో కొద్దిగా పసుపు తయారు చేసుకుంటే చాలా బాగా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఓకేనా? మీరు కూడా అలా చేస్తారని నేను ఆశిస్తాను. చూడండి, స్వచ్ఛమైన పసుపు ఇది. మన కళ్ళ ముందు మనమే చేసుకున్న తయారు చేసుకున్న పసుపు అనమాట. ఇది చాలా రోజులు వస్తుంది. మన కాళ్ళకి రాసుకున్నా లేకపోతేనేమో కర్రీల్లో ఉపయోగించుకున్నా చాలా రోజులు వస్తుంది. ఓకేనా? మీరు కూడా ఇలాగా తయారు చేసుకుని మాత్రం వాడండి. Okay, bye. అంతకుముందు కొన్న పసుపు వాడడం వల్ల చూడండి ఈ బాక్స్ కూడా ఇలా పసుపుగా అయిపోయింది. అసలు ఎంత తోమినా అది క్లియర్ అవ్వట్లేదు కలర్ అది. చూడండి, మనం కర్రీలో వేసుకున్నా కానీ ఇంత మాత్రమే కదా వేసుకుంటాం, అవునా? ఎంత వేసుకుంటాం, ఒక మూడు నాలుగు స్పూన్లు బాత్రూంలో పెట్టుకుంటే మన లేడీస్ కాళ్ళకు రాసుకోవడానికి సరిపోతుంది. మరి ఇంత సింపుల్గా తయారు చేసుకునే విధానం ఉన్నప్పుడు మనం కెమికల్స్ కలిసిన అది బయట షాప్స్లో పసుపు వాడకపోవడం మంచిది కదా. మరి మళ్ళీ వీటిని ప్యాక్ చేసి నేను లోపల దాచుకుంటాను. తర్వాత నెక్స్ట్ వీక్ కొన్ని ఈ పసుపు ఆడించుకుంటే నాకు మళ్ళీ ఇంకొక టెన్ డేస్ వరకు అలాగనమాట. ఓకే, ఈ పద్ధతి మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.